హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న అందరికీ వీళ్ళ ఓనర్కి కూడా మా విజ్ఞప్తి. ఈ వీడియో మెంబర్షిప్ ద్వారా తీసుకోబడింది కాబట్టి ఇది ఉపయోగించుకోవడానికి కాదు, ఫేర్ యూస్ మాత్రమే, నిజమైన జీవితంలో వాడుకోవడానికి కాదు. దయచేసి ఎలాంటి రిపోర్టు, కాపీరైట్ రిపోర్టు పంపించకండి.
అష్టవేగ పక్షి దూసుకుని సముద్రం లోపలికి వెళ్ళిపోయింది. కిందకి అలాగా సముద్రం లోపలికి చొచ్చుకుంటూ వెళ్ళిపోతుంది. దాని వెనుకాతలే లోకి కూడా వెళ్తూ ఉన్నాడు. వాయనా మహర్షి ఆచూకీ చూపించగానే అష్టవేగ పక్షి మాయమైపోయింది. విషవృశ్చిక కవచం వలన లోకి సముద్రంలో కూడా ఊపిరి తీసుకోగలుగుతున్నాడు. కాని ఆ రహస్య ప్రాంతం చుట్టూ సముద్ర సర్పాలు, పెద్ద పెద్ద మొసళ్ళు, పదునైన పళ్లతో రాకాసుల్లా విరుచుకుపడే సొరచేపలు లోకీపై దాడి చేస్తున్నాయి. లోకి వాటిని చంపితే గాని వాయనా మహర్షి ఉండే చోటికి వెళ్ళలేడు. అందుకే లోకి పైకి వస్తున్నా ఒక్కొక్క దాన్ని తన శక్తితో చంపేస్తున్నాడు. కాని ఒక పెద్ద తిమింగలం లోకీని మింగేసింది. లోకి నెత్తిమీద కిరీటం ఊడిపోయి తిమింగలం గొంతులో ఇరుక్కుపోయింది. స్పృహ లేకుండా తిమింగలం కడుపులో ఉన్నాడు లోకి. విషవృశ్చిక కవచం ఊడిపోగానే లోకీకి ఊపిరాడటం లేదు. తిమింగలం కడుపులో ఊపిరాడక చావు బ్రతుకుల్లో కొట్టుమిట్టాడుతూ ఉన్నాడు. బేతాళ కిరీటం కూడా సమయానికి లేకపోవడంతో ఒక మామూల మానవుడులాగా ఊపిరాడక చావబోతున్నాడు. లోకి తన దగ్గర ఉన్న కత్తిని తీసి తిమింగలం పొట్టని చీల్చడానికి ప్రయత్నిస్తున్నాడు. కాని తన దగ్గర ఉన్న కత్తి తిమింగలానికి సూదితో గుచ్చినట్టు ఉంది.
తన దగ్గర ఉన్న కత్తితో తిమింగలాన్ని చంపాలంటే ఒక గంట సేపు పడుతుంది. అప్పటి వరకు ఊపిరి బిగపెట్టుకోవడం అసాధ్యం. వెళ్ళి దాని గుండెని కత్తితో పొడిచి చంపుదామనుకున్నాడు. కాని లోకీకి ఊపిరాడటం లేదు. విషవృశ్చిక కవచం తన చుట్టుపక్కల ఎక్కడా లేదు. అది తిమింగలం కంఠంలోనే ఇరుక్కుపోయింది. లోకీకి అసలు ఊపిరాడటం లేదు. మహా అయితే కొన్ని క్షణాలు మాత్రమే ఊపిరి బిగబెట్టగలడు అనే సమయంలో లోకికి మణిని ఇచ్చిన మూడు వజ్రాలు గుర్తుకు వచ్చాయి. తన దగ్గర ఇంకా రెండు వజ్రాలు ఉన్నాయి. అందులో ఒక వజ్రాన్ని వేగంగా తీసి తిమింగలం పొట్టకి పెట్టిన కన్నంలో నుంచి దాన్ని కిందకి పడేశాడు. ఆ వజ్రం నేలను తాకగానే పెద్దగా విస్ఫోటనం.